Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే మీకోసం నేను ఇంకొక హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చేసాను. సో మీరు నేను ఎలా వేసుకుంటున్నానో అలానే ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మీరు హెయిర్ని నీట్గా కోమ్ చేసుకోండి, తర్వాతనే ఈ హెయిర్ స్టైల్ని మీరు ఫాలో అవ్వండి. సో నేను ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే వేసుకోండి. ఎంత బాగా వస్తుందంటే వెస్ట్రన్ వేర్ మీదకి అయితే సెట్ అయిపోతుంది. కాలేజ్ గర్ల్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, టాప్స్ పైకైనా లేదా జీన్స్ పైకైనా. సో సో ఇక్కడ వరకు అయితే సరిపోతుంది అల్లుకోవడం. ఇప్పుడు పైన హెయిర్ ఉంది కదా, మీరు మనం అల్లుకునేది, అల్లుకునే హెయిర్ అనమాట. మొత్తం లాస్ట్ వరకు అల్లేసుకోవాలి. నేనైతే ఇలా వీడియోలో అల్లుకుంటున్నాను, అలా అల్లుకోండి. చూడండి, ఇదిగోండి, ఈ మొత్తం ఈ తీసుకునే పార్ట్ మొత్తం కింద వరకు లాస్ట్ ఎండ్ వరకు అల్లేసేయాలి. అలా అల్లుకున్న తర్వాత మిగతా వీడియో నేను చూపిస్తాను. సో మొత్తం అల్లుకున్నారు కదా, తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి ఇగోండి ఇలా చుట్టుకోండి. మొత్తాన్ని మొత్తాన్ని చుట్టుకొని పిన్స్ పెట్టుకోండి. సో నేనైతే హెయిర్ హెయిర్ పిన్స్ వేరే యూస్ చేశాను, అప్పటికి నా దగ్గర you pins లేకపోతుండే. సో మీరైతే యూ పిన్స్తో ట్రై చేయండి, బాగా వస్తుంది, ఫిట్గా ఉంటుంది. You pins అయితే బాగుంటాయి కొద్దిగా. సో అందుకోసం నేను you pins అని ట్యాగ్ చేశాను పైన. నేనైతే అవైలబుల్గా లేదనేసి ఈ పిన్స్ పెడుతున్నాను. చూసారు కదా, హెయిర్ అయితే కంప్లీట్ అయింది. సో మీకు ఎలా ఉంది? నాకైతే సూపర్ అనిపించింది. మీకు కూడా నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం వేసుకునే ఏ అవుట్ఫిట్ మీదకైనా బాగుంటుందని నేను చెప్పను, కానీ నేను ఇప్పుడు వేసుకునే అవుట్ఫిట్ మీదకైతే సెట్ అంటే సెట్ అయిపోయింది. ఇలాంటి అవుట్ఫిట్స్ అయినా లేదా సింపుల్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అలాంటి ఫ్రాక్స్ పైకైనా, టాప్స్ పైకైనా, జీన్స్ పైకైనా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, సెట్ చేసేసేయండి. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you guys, bye bye.